నేను రాజమౌళితో షూటింగ్ చేయలేను అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు ఉన్నట్టుండి ఏంటి ఇంత పెద్ద బిగ్ బాంబ్ పేల్చాడని అందరూ కూడా షాక్ అవుతున్నారు. మరి రాజమౌళి షూటింగ్ అంతా ఇంత ఉండదని చెప్పాలి. ఏదైనా సీన్ చేయాలి, ఏదైనా చేయాలి అనుకున్నాడంటే ఖచ్చితంగా దానికి ఎంత కష్టమైనా సరే తన శారీరకంగా ఎంత కష్టమైనా చేస్తాడు. ఆర్థికంగా ఎంత నష్టపోయినా ఖచ్చితంగా ఆ సీన్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు రాజమౌళి. ఇంతకుముందు తీసిన జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ మరి ప్రభాస్లు కూడా రాజమౌళి కోసం తట్టుకోలేము, తాను చేసే షూటింగ్ తట్టుకోలేమంటూ కూడా ఎన్నో ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా మాట్లాడుకొస్తూ నిజంగా రాజమౌళితో చేయడం చాలా చాలా కష్టం, కానీ తాను తీసే ప్రతి సినిమా కూడా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది కాబట్టి తన కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది కాబట్టి మరి డైరెక్టర్ రాజమౌళి ఆ విధంగా కష్టపడడం నాకు ఎంతో చాలా బాగా నచ్చింది. ఎన్ని ఏదేమైనా కానీ తను తీసే ప్రతి సినిమాలో నాకు చాలా బాగా నచ్చింది. హార్డ్ వర్క్ చేస్తాడు. ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో కూడా అలానే హార్డ్ వర్క్ చేయబోతూ ఉన్నాడు. సో మరి ఆ కష్టానికి నేను తట్టుకుంటానో తట్టుకోనో తెలియదు, కానీ మొత్తానికైతే ఆయనతో ఖచ్చితంగా సినిమా తీస్తాను. ఎంత ఇబ్బంది అయినా పర్వాలేదు, నేను ఖచ్చితంగా షూటింగ్ చేస్తాను, సినిమాని మీ ముందు పెడతాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.